మొక్కలు భాగాలు వాటి విధులు. మొక్కల యొక్క భాగాలు వాటి విధులను ఈరోజు క్లాస్లో చూస్తూ వెళ్ళిపోదాము. దాంట్లో ఫస్ట్ వన్ మొక్కలు చూడండి. మొక్కలు ఎలా ఉంటాయంటే ఇవి ఉత్పత్తిదారులు, అంటే ఇవి తమ కోసమే తాము కాకుండా సమస్త జీవరాశులు కూడా ఆహారం ఇవ్వడానికి యూజ్ అవుతాయి. అయితే మనకు మొక్కలు పెరగడానికి మనకి ఏం అవసరము అంటే కాంతి, నీరు, సారవంతమైన నేల ఉన్నప్పుడే మనకు మొక్కలు బాగా పెరుగుతాయి అన్నమాట. అయితే మనము వివిధ రకాల పెంచడానికి వాటికి అనువైన ప్రదేశాన్ని ఎంచుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ చెట్లను వేయకూడదు. మళ్ళీ ఎక్కడ పెంచాలి అంటే ఖాళీ ప్రదేశాల లోపల కానీ, రోడ్డుకు ఇరువైపులా కానీ, పాఠశాల లోపల కానీ, ఇతర కార్యాలయ లోపల కానీ మనము మొక్కలను పెంచాలి. అయితే మొక్కలు నాటడానికి వాటిని సంరక్షించడానికి వివిధ జాగ్రత్తలు తీసుకోవాలి. అడవులను మనము విస్తీర్ణం తగ్గిపోవడం వల్ల ఏమవుతుంది అంటే వాతావరణ కాలుష్యం పెరుగుతుంది. దానివల్ల ఏమవుతుంది అంటే ప్రకృతి సమతుల్యం అనేది దెబ్బతింటుంది. అంటే మనకు వర్షాలు ముందునే రావటము, లేకపోతే వర్షాలు పడకపోవడము, తర్వాతకి చెట్లు తగ్గిపోవడం వల్ల ఎండ ప్రభావం ఎక్కువ కావడము. ఇప్పుడు మనం ప్రజెంట్ ఎండాకాలము ఇప్పటికే స్టార్ట్ అయ్యి ఇప్పటికే ఎండలు బాగా కొడుతున్నాయి కదా, అలాంటి సిచ్యువేషన్స్ రావడం అన్నమాట. నెక్స్ట్ చూడండి, ప్రకృతిని కాపాడుకోవడం అనే ప్రధాన లక్ష్యంతో ఏర్పడిన ఒక స్వచ్ఛంద సంస్థ ఏంటిది అది అంటే కౌన్సిల్ ఫర్ గ్రీన్ రెవల్యూషన్ అనే సంస్థ అన్నమాట. ఈ సంస్థ ఏం చేసిందంటే ఇప్పటి వరకు 14,21,472 మొక్కలను నాటి వాటి రక్షణ బాధ్యతను కూడా మనకు కౌన్సిల్ ఫర్ గ్రీన్ రెవల్యూషన్ వారే నిర్వహిస్తున్నారనమాట. వీళ్ళు ఏం చేస్తారంటే మొక్కల పెంపకానికి కృషి చేస్తున్న ఇతర స్వచ్ఛంద సంస్థలు ఏవేవి ఉన్నాయి అంటే వందే మాతరం ఫౌండేషను, అటవీ శాఖ, నేషనల్ గ్రీన్ కోర్. అంటే మొక్కల కోసము స్వచ్ఛంద సంస్థలు ఏవేవి అంటే కౌన్సిల్ ఫర్ గ్రీన్ రెవల్యూషన్ ఒకటి, వీటితో పాటు వందే మాతరం ఫౌండేషను, అటవీ శాఖ, నేషనల్ గ్రీన్ కోర్ అనేటివి స్వచ్ఛంద సంస్థలు అన్నమాట. అయితే ఇక్కడ చూడండి, మొక్కల సంరక్షణకు ఏర్పాటు చేయబడిన ప్రభుత్వ మంత్రిత్వ శాఖ ఏది అంటే ఉద్యానవన శాఖ అన్నమాట. నెక్స్ట్ చూడండి, 2012-13 సంవత్సరంలో వన ప్రేరణ ఉద్యమంలోని భాగంగా మనకు మెదక్ జిల్లాలో ఒక రోజుకు 2 లక్షల మంది విద్యార్థులు 10 లక్షల మొక్కలను మనకు నాటారనమాట. పర్యావరణ పరిరక్షణ, సామాజిక అడవుల పెంపకానికి చేపట్టిన కార్యక్రమం ఏది అంటే గ్రీన్ రెవల్యూషన్ అన్నమాట. పర్యావరణ పరిరక్షణకు సామాజిక అడవుల పెంపకానికి చేపట్టిన కార్యక్రమం గ్రీన్ రెవల్యూషన్. ఇది ఏం చేస్తారంటే మొక్కలను బాగా ఎండ తగిలే చోట నాటాలి, వేరొక చెట్టు నీడలో నాటరాదు, ఎందుకంటే చెట్టు అనేది పెరగదు కాబట్టి.
రెండు మొక్కల మధ్య కనీసం ఎంత డిస్టెన్స్ ఉండాలి అంటే 20 అంటే 20 అడుగుల డిస్టెన్స్ ఉండాలన్నమాట. మన నర్సరీ నుంచి తెచ్చిన మొక్కలు అయితే ఉంటాయి కదా, వాటికి ప్లాస్టిక్ కవర్ల లోపల ఉంటాయి. ఆ కవర్లను చింపేటప్పుడు మట్టిని కదల్చకుండా చింపాలి. మళ్ళీ మొక్కలను నాటేటప్పుడు వేర్లకు ఎలా ఉండాలంటే గాలి తగలకుండా మట్టిని మనం గట్టిగా తొక్కాలన్నమాట. భూమిపైన అడవుల విస్తీర్ణం ఎంత ఉంటుంది అంటే 33% అన్నమాట. ఐక్యరాజ్య సమితి మనకు శతాబ్ది వృక్షంగా ప్రకటించిన చెట్టు ఏది అంటే వేప చెట్టు. మనకి ఇలాంటివి ఎగ్జామ్లలో అడిగే ఛాయిస్ ఉంటాయి కాబట్టి ఇవి బాగా చూసుకోండి. ఇక్కడ మనకు వచ్చిన ఏమంటారు స్వచ్ఛంద సంస్థలు, అడవుల కోసము ఏర్పాటు చేసిన స్వచ్ఛంద సంస్థలు ఏవేవి అని చూసుకోవాలి. ఒకటే రోజులలో ఎన్ని చెట్లు నాటారు, ఏ జిల్లాలో నాటారు, ఏ ఉద్యమం అనేది. తర్వాతకు మనకి ఇది పర్యావరణ పరిరక్షణ కోసము అడవుల పెంపకాన్ని చేపట్టిన కార్యక్రమం పేరు అడిగినప్పుడు గ్రీన్ రెవల్యూషన్ అనేది చూసుకోవాలి. ఈ చెట్లకు మనకు డిస్టెన్స్ ఉన్నాయి కదా, వీటిని ఎలా నాటాలి, ఎంత డిస్టెన్స్లో నాటాలి, ఏ విధంగా అనేటివి ఇవి ఒకసారి చూసుకోండి. శతాబ్ది వృక్షము ఏది అంటే వేప చెట్టు. మనకు ఏ ఏ ప్రదేశాల్లో ఏ మొక్కలు నాటాలి అనేటివి ఇవి ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇవి కూడా మనకు ఎగ్జామ్లలో ఇస్తుంటారు. ఇవి జతపరచని టైపులలో కూడా ఇవ్వచ్చు. కాబట్టి లేకపోతే నీడనిచ్చే చెట్టును మనం ఎక్కడ నాటుతారు, వేప చెట్టును ఎక్కడ నాటుతారు అని ఇట్లా అడుగుతుంటారు కాబట్టి ఇవి కూడా చూసుకోవాలి. మనకు పాఠశాలలో అయితే నీడనిచ్చే కానుగ చెట్టు కానీ, వేప కానీ, టేకు కానీ, యూకలిప్టస్ చెట్లు కానీ నాటాలి. ఇంటి ఆవరణంలో అయితే మామిడి, జామ, సపోటా వంటి పండ్ల మొక్కలను, వివిధ రకాల పూల మొక్కలను నాటుకోవాలి. మరి రహదారికి ఇరువైపులా ఏం చేయాలి అంటే అందమైన పూలు మరియు నీడనిచ్చే చెట్లను, అవిసె లేదా రావి వంటి చెట్లను నాటాలన్నమాట. ఇది ఏ ఏ ప్రదేశాలలో ఏ ఏ మొక్కలు నాటాలి అనేది. నెక్స్ట్ చూడండి, మొక్క భాగాలు చూస్తున్నాము. దాంట్లో మొక్కను చూసుకుంటే రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి వేరు వ్యవస్థ ఉంటుంది, రెండు ప్రకాండ వ్యవస్థ ఉంటుంది. మళ్ళీ వేరు వ్యవస్థ చూడండి, రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి గుబురు వేరు లేదా అబ్బురపు వేరు అంటారు, దానినే పీచు వేరు వ్యవస్థ అంటారు. సెకండ్ వన్ తల్లి వేరు అన్నమాట, తల్లి వేరు వ్యవస్థ. ఇది ప్రకాండ వ్యవస్థను చూసుకున్నట్లయితే ఇది కూడా తిరిగి మనకు రెండు రకాలు ఉంటుంది. ఒకటి శాఖీయ భాగాలు, రెండు ప్రత్యుత్పత్తి భాగాలు. వీటి గురించి ఒక్కొక్కటి చూస్తూ వెళ్ళిపోదాము. ఫస్ట్ మనం ఏం చూద్దామంటే వేరు వ్యవస్థని చూసుకుంటూ వెళ్ళిపోదాము. వేరు వ్యవస్థను చూడండి, భూమి లోపలికి ఇది పాతుకుపోయి మొక్కలకి ఏం చేస్తాయంటే నీటిని కానీ ఖనిజ లవణాలను కానీ అందిస్తూ ఇది యాంత్రిక ఆధారాన్ని ఇచ్చే వ్యవస్థనే వేరు వ్యవస్థ అన్నమాట.
అయితే ఈ వేరు ఎలా ఉంటుందంటే గురుత్వ అనువర్తనానికి అనుకూలంగా చూపిస్తుందన్నమాట. మనము ఈ వేరు వ్యవస్థను ప్రధానంగా రెండు రకాలని చెప్పుకున్నాం కదా. ఒకటి అబ్బురపు వేరు, దీనిని గుబురు వేరు లేదా పీచు వేరు అని పిలవడం జరుగుతుంది. సెకండ్ వన్ తల్లి వేరు. దాంట్లో మనము అబ్బురపు వేరు లేదా గుబురు వేరు లేదా పీచు వేరు వ్యవస్థ గురించి చూస్తే మనకి ఇది ఎలా ఉంటుందంటే కొన్ని మొక్కలలో సన్నగా కేశాల మాదిరిగా ఉండే వేళ్ళ కాండము పీఠ భాగం నుంచి బయలుదేరుతాయి. ఇటువంటి వేర్లనే మనం ఏమని పిలుస్తాము అంటే పీచు వేర్లు అని పిలవడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ చూడండి, మన భూమి లోపల అన్నీ ఒకే దగ్గర నుంచి ఇలా సన్నగా స్టార్ట్ అవుతున్నాయి కదా కేశాలలాగా, ఇలా పీఠ భాగం నుంచే స్టార్ట్ అవుతుంటాయి కాబట్టి ఈ వేర్లను మనం ఏమని పిలుస్తారు అంటే అబ్బురపు వేర్లు లేదా గుబురు వేరు లేదా పీచు వేరు వ్యవస్థ అని పిలవడం జరుగుతుంది. ఇందులో మనకు ప్రధాన వేరు అనేది ఏముండదు, ఎందుకంటే అన్నీ మనకు ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతాయి. అంటే మనకి ఎక్కడ మొక్క యొక్క స్టార్టింగ్ పీఠ భాగం నుంచే స్టార్ట్ అవుతాయి కాబట్టి ఏది మిడిల్ల నుంచి ఏది మనకు మెయిన్ అనేది ఉండదన్నమాట. అన్నీ సమానంగానే ఉంటాయి. అన్ని వేర్లు కూడా ఎలా ఉంటాయి అంటే ఒకే రకంగా ఉంటాయి అన్నమాట. మళ్ళీ ఇవి ఎలా ఉంటాయి, ఎటువంటి వేర్లు అంటే ఇవి ఏకదళ బీజ మొక్కలలోపు కనిపిస్తాయి. మళ్ళీ ఏకదళ బీజ మొక్కలు అంటే ఏవి అంటే మనకు దాంట్లో ఒకే బీజదళం ఉంటుంది, ఉంటే వాటిని ఏమంటాము, ఏకదళ బీజాలు అంటారు. వీటి లోపల మనకు పత్రాలు ఎలా ఉంటాయి అంటే సమాంతర ఈనెల వ్యాపనంతో ఉంటుందన్నమాట. సమాంతర ఈనెల వ్యాపనం అంటే పక్క పటంలో మీకు కనిపిస్తున్న విధంగా అన్నమాట. తర్వాతకు దీంట్లోపల అంతర భౌమ అంకురోత్పత్తి. మరి అంతర భౌమ అంకురోత్పత్తి అంటే ఏంది అంటే విత్తనాలు మొలకెత్తినప్పుడు భూమి లోపల ఉంటాయి, అంటే భూమి లోపల ఉంటే మొలకెత్తుకొని వస్తాయన్నమాట. అలాంటి వాటికి ఏమంటారు అంటే అంతర భౌమ అంకురోత్పత్తి అని పిలవడం జరుగుతూ ఉంటుంది. మళ్ళీ ఈ ఏకదళ బీజాలకు ఉదాహరణలు ఏంటివి అని చూసుకున్నట్లయితే మనకు గామినో లేదా దీనిని పోయేసి కుటుంబ మొక్కలు అని పిలుస్తారు. అవి దీనినే మనం గడ్డి జాతి మొక్కలు అని కూడా పిలుస్తారు. ఉదాహరణకు చూసుకుంటే వరి, గోధుమ, జొన్న, మొక్కజొన్న మనకు ఏకదళ బీజ మొక్కలకు ఉదాహరణ. అంటే గుబురు వేరు వ్యవస్థ కలిగిన వేర్లు ఏవి మొక్కలు అంటే దానికి ఎగ్జాంపుల్ ఇవి చెప్పుకోవచ్చు అనమాట. నెక్స్ట్ దాంట్లో సెకండ్ వన్ వేరు వ్యవస్థలో సెకండ్ వన్ తల్లి వేరు వ్యవస్థ కదా. తల్లి వేరు వ్యవస్థను చూసుకుంటే కొన్ని మొక్కలలో మిగతా వేర్ల కంటే ఒక వేరు లావుగా మందంగా మారి దానికి అన్ని వైపులా సన్నని వేర్లు కలిగి ఉంటుందన్నమాట. ఈ ప్రధానమైన వేరుని ఏమని పిలుస్తారంటే తల్లి వేరని, సన్నని వేర్లను పార్శ్వ వేర్లని పిలవడం జరుగుతూ ఉంటుంది. మనకి ఇది ఎలా దేంట్లో కనిపిస్తుంది అంటే ద్విదళ బీజ మొక్కలలోపు కనిపిస్తుంది. గుబురు వేరేమో ఏకదళ బీజాలలోపు ఉంటుంది, తల్లి వేరేమో గుబురు వేరు వ్యవస్థలో ఉండడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఇది మన గుబురు వేరు వ్యవస్థ కదా, ఇది తల్లి వేరు వ్యవస్థ. ఈ ప్రధానంగా కనిపించేదేమో తల్లి వేరు, ఈ పక్కల నుండి చిన్న చిన్నగా వచ్చేటివేమో ఇవి పార్శ్వ వేర్లను అని పిలవడం జరుగుతూ ఉంటుందన్నమాట.
ఇది ఏది? ద్విదళ బీజాలలో ఉంటాయి. ద్విదళ బీజ మొక్కల యొక్క లక్షణాలు చూసినట్లయితే, ద్విదళ బీజాలు తీసుకుంటే మనకు విత్తనంలో రెండు దళాలు ఉంటాయి కదా, వాటిని ద్విదళ బీజాలు అంటారు. ఇది మనకి తల్లి వేరు వ్యవస్థను కలిగి ఉంటుంది. దీంట్లో పత్రాలు ఎలా ఉంటాయి అంటే జాలాకార ఈనెల వ్యాపనాన్ని కలిగి ఉంటాయి. దీంట్లో ఏముంటుంది అంటే ఉపరి భౌమ అంకురోత్పత్తి, అంటే విత్తనాలు మొలకెత్తినప్పుడు భూమి పైన ఉంటాయి. మనం అంతరనేమో భూమి లోపల మొలకెత్తినప్పుడు చూసినాము. ఉపరి అంటే మొలకెత్తేటప్పుడు భూమి పైన ఉండేదానిని ఉపరి భౌమ అంకురోత్పత్తిని ప్రదర్శిస్తాయి. వీటికి ద్విదళ బీజాలకు ఉదాహరణగా చూసుకుంటే మనకు మామిడి, చింత, వేప, పనస, జీడి మామిడి, వేరుశనగ, బాదం, శనగలు అనేటివి వస్తాయి. ఇక్కడ మనకు ఇవి శాస్త్రీయ నామాలు, ఇవి ఒకసారి చూసుకోండి, శాస్త్రీయ నామాలను కూడా నోట్ చేసుకోండి. ఇది మనకు తల్లివేరు వ్యవస్థ. ఒకసారి మనకు డిఫరెన్సెస్ చూద్దామా? తల్లి వేరు వ్యవస్థకు గుబురు వేరు వ్యవస్థకు డిఫరెన్స్ను చూద్దాం. గుబురు వేరు లోపలనేమో మనకేముంటుంది అంటే ప్రధాన వేరు అనేది ఉండదు, కానీ తల్లి వేర్లలోపు ప్రధాన వేరు ఉంటుంది. ఆ ప్రధాన వేరునే తల్లి వేరు అని పిలుస్తారు. అన్ని వేర్లు దీంట్లో ఎలా ఉంటాయి? గుబురు వేరు లోపల అంటే సమానంగా ఉంటాయి. మనకి తల్లి వేర్ల లోపల మాత్రం సమానంగా ఉండవు. మనకు గుబురు వేరు వ్యవస్థ లోపల ఏ దళాలు ఉంటాయి? ఏకదళ బీజదళ మొక్కలు ఉంటాయి. మనకు తల్లి వేరు లోపలనేమో ద్విదళ బీజ మొక్కలు ఉండడం జరుగుతుంది. ఏకదళ బీజాలు అంటే ఒకే బీజదళం ఉంటుంది, ద్విదళం అంటే రెండు బీజాలు ఉంటుంది. దీనిలో పత్రాల ఈనెల వ్యాపనం ఎలా ఉంటుంది? సమాంతర ఈనెల వ్యాపనం ఉంటుంది. మనకు తల్లి వేరు లోపలనేమో జాలాకార ఈనెల వ్యాపనం ఉంటుంది. మనకు అబ్బురపు వేర్ల లోపలనేమో ఎలా ఉంటుందంటే అంతరభౌమ అంకురోత్పత్తి ఉంటుంది. ఇక్కడ తల్లి వేర్లనేమో ఉపరి భౌమ అంకురోత్పత్తి ఉంటుంది. మనకు అబ్బురపు వేర్లకు ఉదాహరణగా చూసుకుంటే గడ్డి జాతి మొక్కలు, దానిని గ్రామీణ పొయసి కుటుంబం అని పిలుస్తారు. వాటికి ఉదాహరణ చూసుకుంటే వరి, గోధుమ, జొన్న, మొక్కజొన్న చూసుకోవచ్చు. తల్లి వేర్లకు ఉదాహరణగా మనం ఏం చెప్పుకోవచ్చు? మామిడి, చింత, వేప, ఇలా మనము ఎగ్జాంపుల్స్ చెప్పుకోవచ్చు. శనగ అనేటివి చెప్పుకోవడం జరుగుతూ ఉంటుంది. వేరు వ్యవస్థ డిఫరెన్సెస్ను చూసినాం కదా మనం, తల్లి వేరు గుబురు వేరు వ్యవస్థను చూసినాము. ఇప్పుడు వేరు విధులను చూసుకున్నట్లయితే ఇవి ఏం విధులు చేస్తాయంటే మృత్తిక నుండి నీటిని ఖనిజాలను శోషించుకుంటాయి. అదేవిధంగా మొక్కకు స్థిరత్వాన్ని ఇవ్వడం చేస్తాయి. ఇంకేం చేస్తుంది అంటే ఆహార పదార్థాలను నిల్వ చేస్తుంది. ఇంకేం చేస్తుంది అంటే మొక్క వృద్ధి నియంత్రకాలలో కొన్నింటిని స్లో సంశ్లేషణ చేయటంలోపు వేర్లు విధులు అనేటివి నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. ఇది వేరు వ్యవస్థ గురించి. నెక్స్ట్ చూడండి, వేరు రూపాంతరాలు. ఈ టాపిక్ని నెక్స్ట్ వీడియోలలో చూద్దాము. మీకు కనుక మా క్లాస్ నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all of you.